ఏపీలో ఎన్నికలకు ముందు సొంత అన్న జగన్నే టార్గెట్ చేసి ప్రచారం చేశారు షర్మిల. ఎన్నికల తర్వాత కూడా అన్నపై షర్మిల విమర్శలు ఎక్కుపెట్టడం మానలేదు. తాజాగా జగన్ వైఎస్ జయంతి వేడుకల్ని నిర్వహించకపోవడంపై ఆమె ఫైర్ అయ్యారు. వైఎస్ పేరుతో పార్టీ పెట్టి కనీసం ఆయన జయంతిని వేడుకల్ని కూడా నిర్వహించలేదంటూ దుమ్మెత్తిపోశారు. ఈ క్రమంలో వైఎస్కు అసలైన వారసురాల్ని తానేనంటూ ప్రకటించుకున్నారు. మరోవైపు షర్మిల విమర్శలకు వైసీపీ నుంచి ఎవరూ కౌంటర్ అటాక్ ఇవ్వడం లేదు. వైసీపీ నేతలంతా సైలెంట్ గా ఉంటున్నారు. దీంతో షర్మిలను ఢీకొట్టేందుకు జగన్ ఎవరిని రంగంలోకి దింపుతారన్నది ఆసక్తికరంగా మారింది. మరి షర్మిలకు ధీటుగా సమాధానం చెప్పే నేతలు వైసీపీలో ఉన్నారా?
రాజకీయంగా ఏమాత్రం వెనక్కి తగ్గేది లేదంటూ జగన్ కు షర్మిల కొద్ది రోజులుగా సంకేతాలు పంపుతున్నారు. ఏమాత్రం సందు దొరికినా జగన్ ని టార్గెట్ చేస్తూ ప్రజల అటెన్షన్ ని తన వైపు మళ్లించుకోవాలనుకుంటున్నారు. వైఎస్ రాజకీయ వారసురాలిగా తనని తాను ప్రొజెక్ట్ చేసుకునేలా జగన్ పై విమర్శలకి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇందులో భాగంగానే వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి వేడుకల్ని జగన్ తూతూ మంత్రంగా నిర్వహించడంపై ఫైర్ అయ్యారు షర్మిల. సొంత తండ్రి జయంతి వేడుకల్ని నిర్వహించే పద్ధతి ఇదేనా అంటూ జగన్ ని గట్టిగానే వాయించేశారు. ఒక్కో సిద్ధం సభకు ముప్పై నుంచి నలభై కోట్లు వెచ్చించిన వైసీపీ వైఎస్ జయంతి రోజున కనీసం ఓ సభని నిర్వహించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ జయంతి మీకు స్పెషల్ కాదా, ఇలాగేనా జరుపుకునేది అంటూ షర్మిల దుయ్యబట్టారు. వైఎస్ఆర్కి జగన్ రాజకీయ వారసుడు కారని, తాను మాత్రమే ఆ కోవలోకి వస్తానని షర్మిల పదే పదే చెబుతూ ఉండడం వెనక వ్యూహం ఉందంటున్నారు విశ్లేషకులు. వైఎస్ పేరుని వైసీపీ భవిష్యత్తులో ఉపయోగించుకోవడానికి వీలు లేకుండా చేయడమే లక్ష్యంగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. వచ్చే ఎన్నికల నాటికి వైఎస్ అభిమానులు, సన్నిహిత నేతల్ని కాంగ్రెస్ గొడుగు కిందకి తీసుకురావడమే లక్ష్యంగా ఆమె రాజకీయం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అందుకే కొన్ని రోజులుగా జగన్ని ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వైసీపీని దెబ్బ కొట్టడమే తక్షణ కర్తవ్యంగా భావించి దూకుడు పెంచుతున్నారని అంటున్నారు. అయితే జగన్ పై షర్మిల ఓ రేంజ్ లో విమర్శలు చేసినా వైసీపీ నేతలు ఎవరూ నోరు మెదపటం లేదు. జగన్ తన చెల్లికి కౌంటర్ ఇచ్చే సాహసం ఇప్పట్లో చేసేలా కనిపించడం లేదు. దీంతో షర్మిలని ఢీకొట్టేందుకు వైసీపీ నుంచి జగన్ ఎవరిని రంగంలోకి దింపుతారన్నది రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. మరోవైపు వైఎస్ఆర్ జీవితాంతం కాంగ్రెస్లోనే ఉన్నారని, ఆయనకు వైసీపీకి సంబంధం లేదని షర్మిల ప్రకటించారు. వైఎస్ విగ్రహాలపై ఏపీలో దాడులు చేస్తున్నారని మండిపడ్డారు. వైఎస్ఆర్ ఉమ్మడి ఏపీకి రెండుసార్లు సీఎంగా ఎన్నికయ్యారని, అలాంటి వ్యక్తి విగ్రహాల్ని ధ్వంసం చేస్తున్నారని విమర్శించారు. వైసీపీ కక్షపూరిత చర్యలకు పాల్పడి ఉండొచ్చని, కానీ వైఎస్ఆర్ని దానికి బాధ్యుణ్ణి చేస్తే ఎలా అని షర్మిల ప్రశ్నించారు. వైసీపీకి వైఎస్ఆర్కి సంబంధం లేదన్నారు. వైఎస్ఆర్ అంటే యువజన శ్రామిక రైతు పార్టీ.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి పార్టీ కాదు, ఆయనకి వైసీపీకి ఎలాంటి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చారు. షార్ట్ కట్ లో వైఎస్ఆర్ అని పిలుస్తూ ఉండటం వల్ల తన పార్టీకి ఇబ్బందని ఎన్నికల సమయంలో మరో పార్టీ నేతలు ఈసీకి ఫిర్యాదు చేశారు. దీంతో వైసీపీ నాయకులు తమ లెటర్ ప్యాడ్లపై యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని రాయడం ప్రారంభించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డిని తమ పార్టీకి మూల పురుషుడిగా పేర్కొంటూ వైసీపీ నేతలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆయనే వైసీపీని స్థాపించినట్లుగా ప్రచారం చేస్తూ ఉంటారు. మరోవైపు వైఎస్ చనిపోయే వరకు కాంగ్రెస్ పార్టీలో సీఎంగా ఉన్నారు. మొదట్లో జగన్, షర్మిల కలిసే ఉన్నప్పుడు వివాదం రాలేదు. కానీ షర్మిల ఇప్పుడు ఏపీ పీసీసీ చీఫ్గా ఉన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి రాజకీయ వారసత్వం తమదేనని అంటున్నారు. వైఎస్ పూర్తిగా కాంగ్రెస్ పార్టీ వాది అని గుర్తు చేస్తున్నారు. ఇటీవలే వైఎస్ డెబ్బై ఐదవ జయంతిని కూడా ఘనంగా నిర్వహించారు. సందర్భం వచ్చినప్పుడల్లా వైఎస్ కాంగ్రెస్ పార్టీ నేత అని, వైసీపీకి సంబంధం లేదని పదే పదే గుర్తు చేస్తున్నారు. తండ్రి వారసత్వానికి తానే అసలైన వారసురాలనని చెప్తున్నారు. దీంతో జగన్ ఆత్మరక్షణలో పడిపోయారు. కనీసం షర్మిల విమర్శలకి వైసీపీ నేతలు కౌంటర్ ఇచ్చే ధైర్యం కూడా చేయలేకపోతున్నారు. వైసీపీ నుంచి ఎలాంటి ఖండన లేకుంటే షర్మిల వారసత్వాన్నే వైఎస్ అభిమానులు ఖరారు చేసే ప్రమాదం పొంచి ఉంది. సో వైసీపీలో షర్మిలకు ధీటుగా సమాధానమిచ్చే లీడర్ ఎవరా అన్నది ఆసక్తికరంగా మారింది.